కీర్తన పదిహేనవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. పదిహేనవ కీర్తన మొదటి వచనము. యెహోవా నీ గుడారములో అతిథిగా నుండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడి వాక్యమును తన వెనుకలో ఆలకించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే దావీదు రాసినటువంటి కీర్తన, దావీదు దైవజనుడైనటువంటి దావీదు రాస్తున్నాడు, తెలియజేస్తున్నాడు ఒక అంశాన్ని. ఏంట ఆ అంశం అంటే, దేవుని యొక్క గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి దేవుని యొక్క గుడారం అనగా దేవుని యొక్క రాజ్యం. దేవుని యొక్క రాజ్యములో ఒక వ్యక్తి ఉండాలి అంటే, దేవుని యొక్క రాజ్యములో విశ్వాసులు ఉండాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? మొదటి రెండు వచనాలు మనం గమనిస్తే, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఎలాంటి వ్యక్తి నివసిస్తాడయ్యా? ఎలాంటి వ్యక్తి దేవునికి రాజ్యంలో ఉంటాడు అని ప్రశ్న వేస్తూ దానికి సమాధానం చెబుతున్నాడు రెండవ వచనంలో. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు. యథార్థమైన ప్రవర్తన కలగాలి. రెండవది హృదయపూర్వకంగా నిజం పలకాలి. అటువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
కీడు చేయడు.
అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్ప. తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరుపుటకే లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయవాడెన్నడూను కదల్చబడడు. అంటే స్థిరముగా ఉంటాడు. ఇలా స్థిరముగా ఉన్న వ్యక్తి కూడా దేవుని యొక్క రాజ్యం ఉండడానికి అవకాశం ఉంటది. అందుకే మనం దేవుని యొక్క రాజ్యంలో ఉండాలి అంటే మనమందరి యొక్క ఆశ ఒకటి, యేసుని అంగీకరించడానికి, బాప్తిస్మం తీసుకోవడానికి, మనము ప్రతిరోజు దేవుని ఘనపరచడానికి మన ఒక్క ఒకే ఒక ఉద్దేశం అంటే దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలి, అగ్నిగుండంలో నుండి విడిపించబడాలి.
ఈ విడిపించబడాలి అంటే మనకంటూ కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు యథార్థత కలిగి ఉండాలి, నిజము పలకగలగాలి. అంతేకాకుండా లంచం పుచ్చుకొనకూడదు, ద్రవ్యాన్ని వడ్డీకూడదు. అంటే ప్రమాణం చేసిన వెంటనే నష్టం కలిగినను కూడా మాట తప్పకూడదు. ఇలాంటి అన్ని లక్షణాలు కలిగి ఉండాలి. అందుకే మనం గమనించినట్లయితే యెహోవాని గుడారములో అతిథిగా ఉండాలి. దేవుని రాజ్యంలో మనం ఉండాలి. మనం గమనిస్తే గుడారం అనేటువంటిది రెండు అంశాలు మనకు తెలియజేస్తుంది. దేవుని యొక్క రాజ్యములో ఒక స్థలము గుడారము. మనం గమనిస్తే యోహాను సువార్త యోహాను సువార్త పదహారవ అధ్యాయాన్ని మనం గమనిస్తే యోహాను సువార్త పదహారవ అధ్యాయములో దేవుడు మన కొరకు కొన్ని స్థలాలను ఏర్పరుస్తున్నాడు. తన రాజ్యములో తన ప్రజల కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంటే స్థలాలను సిద్ధపరుస్తున్నాడు. మనమందరం కూడా దేవుని రాజ్యములో వెళ్ళినప్పుడు మనకు స్థలాలను స్థిరపరు సిద్ధపరుస్తున్నాడు దేవుడు. అందుకే మన రాజ్యములో ఉన్నప్పుడు పద్నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో రెండవ వచనం నుంచి చదువుకుందాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును.
వారు
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మలను తీసుకొని పోదును. దేవుడు నరావతారిగా భూమి మీద జన్మించాడు. జన్మించిన అతను మనందరి పాపల కోసం మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయి వెళుతూ వెళుతూ ఒక మాట అన్నాడు, నేను మీ అందరి కోసం స్థలాన్ని సిద్ధపరుస్తున్నా. మీరు దేవునికి రాజ్యంలోకి వస్తారు కదా, ఆ రాజ్యంలోకి వచ్చిన తర్వాత మీ అందరికి నివాసం, గుడారం అక్కడ సిద్ధపరుస్తున్నాము. కాబట్టి అక్కడ అనేక స్థలములు ఉన్నవి, కాబట్టి మీరు కూడా అక్కడికి రావాలి. అందుకే ఆ రావాలి అంటున్నాడు. మనం గమనించిన మీకు స్థలములను సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదు. దేవుడు స్థలాలను సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచినటువంటి దేవుడు మరలా వచ్చి మనల్ని తీసుకొని పోతాడు.
ఆయన రెండవ రాకడలో ఎవరికైతే దేవుని యొక్క రాజ్యములో, దేవుని యొక్క గుడారములో అతిథిగా, దేవుని యొక్క పరిశుద్ధ పర్వతములో నివాసము కలిగి ఆ లక్షణాలు ఎవరైతే ఉన్నాయి, ఆ లక్షణాలు ఎవరైతే పొందుకుంటారో యథార్థంగా దేవునికి అడుగుజాడల్లో, దేవుని యొక్క వాక్య ప్రకారం, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వారందరికీ సిద్ధ స్థలములన్నీ కూడా సిద్ధపరిచి దేవుడు ఏం చేస్తాడంటే ఆయన రెండవ రాకడలో వచ్చి ఆ వాళ్ళందరినీ కూడా మళ్ళీ తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళి ఆయన రాజ్యములో మనల్ని స్థలములు సిద్ధపరిచినటువంటి ఆ స్థలంలో ఆయనతో పాటు మనం ఉండులాగున చేస్తున్నాం. అందుకే మనం ఏం చేయాలి అంటే యథార్థత, నిజాయితీ, దేవుని యొక్క వాక్య ప్రకారమైనటువంటి జీవితం కలిగి ఆయన రాజ్యములో, ఆయన గుడారంలో నివసించడానికి కలిగినటువంటి లక్షణములన్నీ కూడా కలిగి ఉండాలి. వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య ప్రకారం నడవగలగాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం యొక్క అడుగు జాడల్లో మనము నమ్మకముగా ఉండగలగాలి. అబ్రహాము ఏ విధంగా గుడారములో నివసిస్తూ అస్సలు సిసలైనటువంటి నిత్య రాజ్యమైనటువంటి గుడారం వైపు చూశాడో మనం ఆ పైనున్న వాటి కొరకే వెదకగలిగాం. మనం గమనిస్తే ఇంకొక మనం గమని రెండవ గుడారము మనం గమనిస్తే యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడన్నాడు కదా. వేరొక గుడారం ఉన్నది. ఏ గుడారం అంటే మనం నివసించేటువంటి గుడారము. ఈ భూమి మీద మనం నివసించేటువంటి గుడారం అంటే గుడారము మట్టితో చేయబడ్డది. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము, కొరింథీ రాసిన రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం మొదటి వచనంలో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదాం. అంటే భూమి మీద మనం నివసించే ఈ గుడారం ఏమిటుంది? మట్టితో చేసినటువంటిది. ఇది శిథిలమైపోతుంది. మరణించిన తర్వాత, పాతి పెట్టిన తర్వాత శిథిలమైపోతుంది. కానీ చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనది నివాసము పరలోకమందున్నది. దేవునిచే స్వయముగా కట్టబడినటువంటి ఒక గుడారం ఉన్నది.
ఆ గుడారాన్ని మనం ధరిస్తామట. నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారుగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకుని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాం. అంటే పరలోకమునందు మనకున్నది నివాసం ఉన్నది, నిత్య నివాసము గుడారం ఉన్నది. కాబట్టి పరలోకము నుండి వచ్చి మన నివాసము దీనిపైన ధరించుకొనుచున్నాం. అంటే ఈ శిథిలమైనటువంటి గుడారంలో మనం ఉన్నాము. ఈ శిథిలమైనటువంటి గుడారము ఒకానొక రోజు లేకపోతే శిథిలమైపోతుంది. శిథిలమైపోయిన తర్వాత దేవుడు రాకడ ఎప్పుడైతే వస్తుందో ఆ సమయములో మనం దేవునితో పాటు వెళ్ళిన తర్వాత ఏమవుతుంది తెలుసా? నిత్యమైనటువంటి దేవుని చేత కట్టబడినటువంటి నిత్య నివాసమైనటువంటి గుడారాన్ని మనం ధరిస్తాం. అంటే మన శరీరం అనేటువంటి గుడారము, మన శరీరము ఒక గుడారం, నిత్యమైనటువంటి గుడారాన్ని ధరిస్తాం. నిత్య రాజ్యములో దేవునితో పాటు మనం ఉండేటువంటి అక్కడ ఒక గుడారం ఉంటుంది. ఈ రెండు గుడారములు కూడా ఎక్కడ ఉన్నాయి అంటే దేవునికి రాజ్యములోనే ఉన్నాయి, భూలోకంలో లేవు. భూలోకంలో ఎలాంటి గుడారాలు ఉంటాయి అంటే శిథిలమైపోయే గుడారం. మన శరీరము శిథిలమైపోతుంది. మన కొరకు కట్టబడినటువంటి గృహములన్నీ శిథిలమైపోతాయి. ఈ లోకంలో మనం ఎన్ని ఎంత ధనం పెట్టి గృహాలు కట్టినను, ఎంతగా మనము గృహాలు కట్టినను ఒకానొక దినమున శిథిలమైపోతాయి. ఒకానొక దినమున శిథిలమైపోతాయి. నీ శరీరం అనేటువంటి గుడారం శిథిలమైపోతుంది, నువ్వు కట్టబడినటువంటి గుడారం శిథిలమైపోతుంది. కానీ దేవుని రాజ్యములో నీవు ధరించేటువంటి నీ శరీరమును ధరించేటువంటిది ఏమంటుందో ఆ నిత్య గుడారం ఉంటుంది, నిత్య నివాసం ఉంటుంది. మనము ధరించినటువంటి ఈ శిథిలమైనటువంటి శరీరము పోతుంది, నిత్యమైనటువంటి శరీరం ఉంటుంది, మహిమ శరీరం.
Hallelujah. Hallelujah.
ఆ మహిమ శరీరము దేవుని చేత కట్టబడినటువంటి గుడారమే మహిమ శరీరము. దేవుని చేత స్వయముగా కట్టబడినటువంటి గుడారమే ఆ మహిమ శరీరం. ఆ మహిమ శరీరం అనేటువంటి గుడారాన్ని నీవు ధరిస్తావు. రెండవదిగా దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి స్థలము, నివాసం ఉంది. ఆ నివాసములో దేవునితో పాటు నీవు జీవించగలుగుతావు. రెండు నిత్య గుడారములే, మహిమ గల గుడారములే. ఆ మహిమ గల గుడారములను మనం చేరాలి అంటే ఆ మహిమ గల గుడారములు మనం ధరించాలి అంటే, మనకు కావాలి అంటే మనం ఏమి చేయాలి అంటే, దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు. యథార్థత అనేటువంటిది చాలా ముఖ్యము. నీకు నిత్య నివాసము కావాలి, మహిమ శరీరం కావాలి అంటే యథార్థత అనేటువంటిది చాలా కీలకం. అందుకే యథార్థత కోసం నువ్వు ప్రయాసపడాలి. ఈ శిథిలమయ్యే గుడారాన్ని ధరించిన నీవు యథార్థతను కలిగి ఉండాలి. హృదయపూర్వకంగా నిజము పలకడానికి ప్రయత్నం చేయాలి. వీటన్నిటి కోసం ప్రయాసపడాలి. యథార్థంగా ఉండాలి, హృదయపూర్వకంగా నిజం పలకాలి. నాలుకతో కొండములాడకూడదు, అబద్ధములు చెప్పకూడదు, పొరుగువాని మీద నింద మోపకూడదు. నీచుడు అసహ్యుడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు అని లేఖనం సెలవిస్తుంది. దేవుని యొక్క పరిశుద్ధ పర్వతంలో అతిథిగా ఉండేటువంటి వాని లక్షణాలు ఎలా ఉంటాయంటే, అతని దృష్టికి నీచుడు అసహ్యుడుగా ఉంటాడు. అతను యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు. దేవుని యందు భయము, భక్తి, యథార్థత కలిగినటువంటి వారిని ఏం చేస్తాడంట? సన్మానం చేస్తాడు. నిరపరాధిని చెరుపుటకి లంచము పుచ్చుకున్నాడు, ద్రవ్యము వడ్డీకి. ఇలాంటి లక్షణ, ఈ లక్షణాల కోసం మనం ప్రయాసపడుతున్నప్పుడు ప్రయాసపడుతున్నప్పుడు వీటన్నిటిని కలిగి ఉంటే ఏమవుతుంది తెలుసా? స్థిరమంగా ఉంటావు, స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటావు. ఇవన్నీ దేని కొరకైనా దేవుని రాజ్యంలో ఉండడానికి. అది వీటి కొరకు నువ్వు ప్రయాసపడాల్సి ఉంటుంది. చివరిగా మనము ప్రకటన గ్రంథములో గమనిస్తే దేవుని రాజ్యములో ఎవరు ప్రవేశించరో తెలియజేస్తుంది ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో,
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరును అగ్ని గంధకములతో మండు గం గుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండగుండములో పాలు పొందురు.
ఇది రెండో మరణము.
పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
మరణం.
అంటే దేవుని యొక్క రాజ్యములో కాకుండా అగ్నిగుండంలో పడేవారి లక్షణాలు ఉన్నాయి ఇక్కడ.
ఒకవైపు ఏమో దేవుని యొక్క రాజ్యంలో ఉండాలి అంటే ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, అగ్నిగుండములో ఉండాలి అంటే ఎలాంటి పిరికివారు అంటే ఈ లక్షణాలకు వ్యతిరేకంగా మనం ఉండాలి. పిరికి వారముగా ఉండకూడదు, అవిశ్వాసులుగా ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే ధైర్యం కలిగి ఉండాలి. దేవుని రాజ్యంలో వెళ్ళాలి అంటే ధైర్యముగా, దీనికి ఆపోజిట్గా పిరికి వారికి బదులుగా ధైర్యంగా, అవిశ్వాసులుగా బదులు ఏముండాలి?
విశ్వాస్.
విశ్వాసం కలిగి. అంటే ధైర్యం కలిగిన వారు విశ్వాసులు. తర్వాత నరహంతకులు, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులు, అబద్ధికులందరూ కూడా అగ్నిగంధకములో ఆ మండుగుండములో పాలు పొందురు.
నర అగ్ని.
అంటే అబద్ధములు మనం ఆడకూడదు, విగ్రహారాధికులుగా ఉండకూడదు. ఇలా ఉండగలిగితేనే దేవుని రాజ్యంలో మనం ఉండగలుగుతాం, లేకపోతే అగ్నిగుండంలో వెళ్ళే అవకాశం. అందుకే దేవుని యొక్క గుడారంలో నీవు ఉండాలి అంటే యథార్థత కావాలి, ధైర్యము కావాలి, మంచి లక్షణాలు కావాలి. వ్యభిచారులుగా ఉండకూడదు, మాంత్రికులుగా ఉండకూడదు, విగ్రహారాధకులుగా ఉండకూడదు. నిజము ఎప్పుడూ నిజము పలుకుతూ మాట తప్పని వారిగా మనం ఉండగలిగితే దేవుని రాజ్యంలో మనం ఉండగలుగుతాం, ఆయన యొక్క మహిమ శరీరాన్ని ధరించగలుగుతాం.
హల్లెలూయా.
కాబట్టి అలాంటి లక్షణాల కోసం మనం ప్రయాసపడాలి. మనము రక్షణ పొంది ఎన్నేళ్ళు రక్షణలో కొనసాగిస్తూ మనం దేవుని కొరకు ఎంతగానో ప్రయాసపడుతున్నాం. ఈ ప్రయాస వ్యర్థం కాకుండా ఉండాలి అంటే మనలో కొన్ని లక్షణాలన్నీ అలవాటు చేసుకోవాలి. కొన్ని మనకి హ్యాబిట్స్ ఉంటాయి. మార్నింగ్ లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వంత వరకు కొన్ని సాధారణంగా ప్రతిరోజు కొన్ని లక్షణాలు కలిగి ఉంటాం. బ్రష్ చేయడం, స్నానం చేయడం, మార్నింగ్ టిఫిన్ చేయడం, ఇప్పుడు సాధారణ లక్షణం. ఇవి రోజు చేసేటువంటి ఈ కొన్ని ఉంటాయి కదా. ఆ విధంగానే మనం యథార్థత, నిజాయితీ, నిజము పలకడము, ఇవి కూడా ఏంటంటే సాధారణ లక్షణాలుగా, సాధారణ అలవాట్లుగా మనము అవలంబించుకోగలిగితే అవలంబించుకోగలిగితే ఏమవుతుంది? స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటాం.
హల్లెలూయా.
ఎన్నటికీ కదల్చబడకుండా స్థిరముగా దేవునిలో స్థిరముగా నిలవబడాలి. దేవునిలో స్థిరముగా నిలవబడాలి అంటే ఇలాంటి లక్షణాలన్నీ నువ్వు పాటించగలగాలి.
ఏ విధంగా రోజు బ్రష్ చేస్తావో, ఏ విధంగా రోజు స్నానం చేస్తావో, ఏ విధంగా రోజు నువ్వు ఆహారాన్ని భుజిస్తావో, ఏ విధంగా నువ్వు కాలకృత్యాలు తీర్చుకుంటావో, ఇవన్నీ కూడా లక్షణాలను ఎలాగూ కలిగి ఉన్నావో, వీటిలో కొన్ని తీసివేస్తే మనం నివసించలేం. లోకానికి అసహ్యులమైపోతాం, మన ఆరోగ్యం కూడా చెడిపోతుంది. అలాగుననే నువ్వు యథార్థత, నిజాయితీ, ధైర్యము, దేవునికి ఇష్టమైన లక్షణాలన్నీ నువ్వు కలిగి ఉంటే అప్పుడు ఏముంటుంది? నువ్వు స్థిరమైనటువంటి కదల్చ కదల్చబడకుండా స్థిరంగా ఉంటావు.
హల్లెలూయా.
నువ్వు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తావు? దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతావు. మహిమ శరీరాన్ని ధరిస్తావు, నిత్య నివాసాన్ని నువ్వు కలిగి ఉంటాయి. దేవునితో పాటు నువ్వు ఉండగలిగేటువంటి నిత్య స్థలంలో ఉండగలుగుతావు. అందుకే ఆ లక్షణాల కోసం మనం ఏం చేయాలంటే లక్షణాలను మనం అలవాటుగా చేసుకోవాలి. అలవాటుగా చేసుకోవడానికి ఏం చేయాలి? ప్రయాసపడాలి. నువ్వు ఏదైనా నేర్చుకోవడానికి చాలా ప్రయాసపడతావు. అలాగుననే చిన్న పిల్లవాడు నడవడానికి ఎంతగానో ప్రయాసపడతారు, సైకిల్ నేర్చుకోవడానికి ఎంతగానో ప్రయాసపడతారు. ఆ విధంగానే ఈ లక్షణాల కోసం మనం ప్రయాసపడితే ప్రయాసపడితే ఆ లక్షణాలన్నీ మనకు వచ్చినప్పుడు స్థిరమైనటువంటి కదల్చబడినటువంటి విశ్వాసంతో రేపు మనం కనులు మూసినను సరే దేవుని రాజ్యంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా అలాంటి లక్షణాలు కలిగి నిత్య రాజ్యములో దేవునితో పాటు ఆ నిత్య స్థలములో ఉంటూ దేవుని యొక్క మహిమను అనుభవించవలసిందిగా మనమందరం కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన రాజ్యంలో ఉండాలి. అలాంటి లక్షణాలన్నీ కూడా మనం పొందుకోవడానికి ప్రయాసపడుదాం. దేవుడి వాక్యములు తన ఇంట్లో ఆలకించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
దేవానికి స్తోత్రాలు, వందనాలు. ప్రభు.